ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయగలరు. మీరు మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. దానివల్ల నేను పెట్టబోయే వీడియోలు అన్నీ కూడా మీకు వస్తాయి. Thank you. ఇప్పుడు చెప్పబోతున్న కథ పేరు Paapishthi Janma. ఇది జాతక కథ. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ చందమామల పడ్డ కథ Paapishthi Janma. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు సుతనుడు అనే పేరు గల గృహస్థుగా జన్మించాడు. అతను పెరిగి పెద్దవాడై తన సంపాదనతో తల్లిదండ్రులను పోషిస్తూ వచ్చాడు. కొంతకాలానికి సుతనుడి తండ్రి చనిపోయాడు. తల్లి మాత్రం మిగిలింది. రోజల్లా శ్రమపడినా తనకు తన తల్లికి చాలినంత సంపాదించలేక సుతనుడు చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు. ఆ దేశపు రాజుగారికి వేటయందు చాలా ప్రీతి. ఆయన తరచూ అడవికి వెళ్ళి అక్కడ అడవి జంతువులను వేటాడుతూ ఉండేవాడు. ఒకనాడు రాజుగారు ఒక లేడిని తరుముతూ అడవిలో చాలా దూరం వెళ్ళి ఎలాగైతేనే దాన్ని బాణంతో కొట్టాడు. లేడి బాణం దెబ్బకు చచ్చి పడిపోయింది. సమీపంలో రాజుగారి భటులు ఎవరూ లేరు. అందుచేత రాజే ఆ లేడిని భుజాన వేసుకుని తిరిగి రాసాగాడు. మిట్ట మధ్యాహ్నం ఎండ మండిపోతున్నది. వేట మూలంగానూ లేడీని మోసుకు వస్తూ ఉండటం మూలంగానూ రాజుగారు చాలా డస్సిపోయి ఉన్నాడు. అటువంటి స్థితిలో ఆయనకు ఒక విశాలమైన మర్రి చెట్టు నీడ చల్లగా కనిపించింది. రాజు లేడి శరీరాన్ని నీడలో పడవేసి విశ్రాంతి తీసుకోవటానికి తాను కూడా చతికిలబడ్డాడు. మరుక్షణమే రాజు ఎదుట ఒక బ్రహ్మరాక్షసి ప్రత్యక్షమై నిన్ను తినేస్తాను అంటూ మీదకి రాసాగింది. ఎవరు నువ్వు? నన్ను తినటానికి నీకేమి అధికారం ఉన్నది అని రాజు బ్రహ్మరాక్షసిని అడిగాడు. ఈ చెట్టు నాది. దీని నీడలోకి ఎవరైతే వస్తారో, ఈ చెట్టు కింద ఉండే నేల మీద ఎవరైతే కాలు పెడతారో వారినల్లా తినడానికి నాకు హక్కున్నది. నేను బ్రహ్మరాక్షసిని అన్నది ఆ భూతం. రాజు దీర్ఘంగా ఆలోచించాడు. చివరకు ఆయన బ్రహ్మరాక్షసితో, నీవు ఈనాడు మాత్రమే తిండి తింటావా, లేక రోజూ నీకు ఆహారం కావాలా అని అడిగాడు. నాకు రోజూ ఆహారం కావాలి అన్నది బ్రహ్మరాక్షసి. అయితే ఈ పూట నన్ను తినటం వల్ల నీ ఆహార సమస్య తీరదు. ఈ పూటకు ఈ లేడిని తిని నన్ను వదిలేశావంటే నీకు ఏ రోజు కూడా ఆహార సమస్య లేకుండా నేను చేస్తాను. నేను ఈ దేశానికి రాజును. అందుచేత నీకు రోజు అన్నంతో పాటు ఒక మనిషిని కూడా పంపగలను అన్నాడు రాజు.
ఈ మాట విని బ్రహ్మరాక్షసి చాలా సంతోషించింది. అలా అయితే నిన్ను విడిచిపెడతాను, కానీ ఏ రోజు నాకు వేళకు ఆహారం రాకపోయినా నేనే బయలుదేరి వచ్చి నిన్ను తినేస్తాను అన్నది బ్రహ్మరాక్షసి. రాజుగారు లేడీని బ్రహ్మరాక్షసికి ఇచ్చేసి తన రాజధానికి తిరిగి వచ్చి తన మంత్రితో జరిగిందంతా చెప్పాడు. మహారాజా, మీరేమీ విచారించవద్దు. మన ఖైదులో చాలామంది నేరస్తులు ఉన్నారు. వారిని రోజుకి ఒకరు చొప్పున బ్రహ్మరాక్షసికి ఆహారంగా పంపుతాను అన్నాడు మంత్రి. అది మొదలు మంత్రిగారు రోజుకొక ఖైదీని అడవిలో ఉన్న మర్రి చెట్టు వద్దకు అన్నంతో సహా పంపటము, బ్రహ్మరాక్షసి ఆ ఖైదీని తినటము జరుగుతూ వచ్చింది. కొంతకాలానికి ఖైదీలు అందరూ అయిపోయారు. ఏమి చేయాలో మంత్రిగారికి పాలుపోలేదు. ఆయన రాజ్యమంతటా చాటింపు వేయించాడు. ఎవరైతే అన్నం తీసుకుని అడవిలో ఉండే దయ్యాల మర్రి చెట్టు వద్దకు పోతారో వారికి రాజుగారు వెయ్యి రూపాయల బహుమానం ఇస్తారు. ఈ చాటింపు విని సుతనుడు, ఏమి ఆశ్చర్యం, నేను ఎంత కష్టపడి పనిచేసినా రాగి డబ్బులు తప్ప కళ్ళబడవే, బ్రహ్మరాక్షసికి ఆహారం అయితే ఇంత డబ్బిస్తారా అనుకున్నాడు. అతను తన తల్లితో, అమ్మా, నేను వెయ్యి రూపాయలు తీసుకుని దెయ్యాల మర్రి వద్దకు అన్నం పట్టుకుపోతాను. ఆ డబ్బుతో నీకు చాలా సుఖంగా జరిగిపోతుంది అని చెప్పాడు. నాకు ఇప్పుడు ఏం తక్కువైందిరా, నేను సుఖంగానే ఉన్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదులే అన్నది సుతనుడి తల్లి. నాకు ఏ అపాయము రాదు, నేను క్షేమంగా తిరిగి వస్తే సరికదా అని సుతనుడు తల్లిని ఒప్పించి రాజు వద్దకు వెళ్ళాడు. మహారాజా, మీ పాదరక్షలు, గొడుగు, కత్తి, ఒక బంగారు పాత్ర ఇప్పించినట్టయితే నేను దెయ్యాల మర్రి వద్దకు ఆహారం తీసుకుపోతాను అని సుతనుడు రాజుగారితో అన్నాడు. అన్నం పట్టుకుపోవటానికి ఇవన్నీ ఎందుకు అని రాజుగారు అడిగాడు. బ్రహ్మరాక్షసిని ఓడించటానికి అని సుతనుడు సమాధానం చెప్పాడు. తర్వాత సుతనుడు కత్తి ధరించి పాదరక్షలు తొడుక్కుని గొడుగు వేసుకుని బంగారు పాత్రలో అన్నం తీసుకుని మధ్యాహ్నానికి దెయ్యాల మర్రి దగ్గరికి వెళ్ళాడు. అతను చెట్టు నీడ లోపలికి రాక ఎడంగా గొడుగు నీడలో నిలబడ్డాడు. అతని కోసం చూస్తున్న రాక్షసి, ఎండలో పడి చాలా దూరం వచ్చావు, నీడలోకి వచ్చి విశ్రాంతి తీసుకో అన్నది. లేదు, నేను వెంటనే తిరిగి వెళ్ళాలి, ఇదిగో నీకు ఆహారం తెచ్చాను, తీసుకో అంటూ సుతనుడు బంగారు పాత్రను ఎండపడే చోట నేల మీద పెట్టి తన వెంట తెచ్చిన కత్తితో ఆ పాత్రను చెట్టు నీడలోకి తోశాడు. సుతనుడి యుక్తి చూసి బ్రహ్మరాక్షసి మండిపడింది. నేను ఆహారాన్ని, ఆహారం తెచ్చిన వాణ్ణి కూడా తింటాను అని కోపంతో హుంకరించింది. నువ్వు నన్ను మాత్రం తినలేవు, నేను నీ చెట్టు నీడలోకి రాలేదు, నన్ను తినటానికి నీకు ఏం అధికారం ఉన్నది అని అడిగాడు సుతనుడు. పచ్చి మోసం, నాకు నీతో ఏం పని, నేను వెళ్ళి ఆ రాజునే తినేస్తాను అని బ్రహ్మరాక్షసి చిందులు తొక్కింది.
నువ్వు ఏ జన్మలోనో మహాపాపం చేసి ఇలాంటి పాపిష్టి జన్మ ఎత్తావు. భూతానివై ఈ మర్రి చెట్టును ఆశ్రయించావు. ఇంత నీచపు బతుకు బతుకుతూ ఉన్నప్పటికీ నీకు ఇంకా బుద్ధి రాలేదా? ఇకనైనా బుద్ధి కలిగి జీవించు అని సుతనుడు బ్రహ్మరాక్షసిని మందలించాడు. బ్రహ్మరాక్షసి విచారంగా, నన్ను ఏం చేయమంటావు? ఇంతకంటే బాగా బతికే మార్గం నాకు ఎలా దొరుకుతుంది అని అడిగింది. నా వెంట వచ్చి మా నగర ద్వారం వద్ద నివసించు. అక్కడికి రోజు నీకు శుచైన ఆహారం పంపే ఏర్పాటు చేస్తాను. మనుషులను పీక్కు తినే అలవాటు మానుకో అన్నాడు సుతనుడు. బ్రహ్మరాక్షసి అలాగే చేసింది. సుతనుడు ప్రాణాలతో తిరిగి రావడం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. సుతనుడు జరిగిన వృత్తాంతమంతా రాజుతో చెప్పాడు. రాజు పరమానందం చెంది సుతనుడిని తన సేనాధిపతిగా నియమించి అతని సలహాలు తీసుకుంటూ సుఖంగా రాజ్యపాలన చేశాడు. కథ సమాప్తం.